మాజీ మంత్రి బాలినేని శ్రీనివాసరెడ్డి యొక్క అలక, ఆయన అలిగే విధానం చూస్తే రాజకీయాల్లో కూడా అలక అనేది ఈ స్థాయిలో ఉంటుందా అనిపిస్తుంది. ఈయన 2011లో జగన్మోహన్ రెడ్డి పార్టీ పెట్టినప్పుడు అప్పుడు కాంగ్రెస్ పార్టీలో కొనసాగుతూ తనకున్నటువంటి మంత్రి పదవిని రాజీనామా చేసి అప్పుడు ఆయన ఈ మంత్రి పదవి అనేది జగన్మోహన్ రెడ్డి కోసమే త్యాగం చేస్తున్నాను అని రాజీనామా చేసి జగన్మోహన్ రెడ్డితో కలిసి పార్టీలో చేరి ప్రయాణించడం జరిగింది. తర్వాత ఎన్నికలు ఓడిపోవడం, మళ్ళీ ఎన్నికల్లో గెలవడం, ఆయన మంత్రి పదవి తీసుకోవడం, జగన్మోహన్ రెడ్డి మంత్రి పదవి ఇస్తూనే ఇవి రాజకీయ సమీకరణాల భాగంగా కేవలం 2.5 సంవత్సరాలు మాత్రమే ఈ మంత్రివర్గం కొనసాగుతుంది, తర్వాత కొత్త వాళ్ళు ఇవ్వడం జరుగుతుందని చెప్పడం జరిగింది. అయితే ఆయన మంత్రి పదవి పోయినప్పటి నుంచి ఆయన అలకకు అసలు అద్దే లేకుండా పోయింది. ఆయన అలక ఏ స్థాయికి పోయిందంటే అసలు ఆయనకి ఏం కావాలనో చెప్పడు, ఏం మాట్లాడాలనో మాట్లాడు, ఏం చేయాలనో చేయడు. ఇంత విచిత్రమైన రాజకీయ విన్యాసం ఆయన దగ్గర ఉంది. మొదటగా ఆయన పదవి పోయిన వెంటనే అదేదో 2 జిల్లాలకు సంబంధించి కోఆర్డినేషన్ బాధ్యతలు ఇచ్చారు. అది సరిగా చేయలేక నేను చేయలేను, నాకు వద్దని పోయాడు. సరే పక్కన పెట్టేయండి. తర్వాత ఎన్నికలకు ముందు ఒక విచిత్రమైన వాదన, ఎంత విచిత్రమైన వాదన అంటే మిగతా వాళ్ళు ఎవరేమనుకున్నా నాకు అభ్యంతరం లేదు, జగన్మోహన్ రెడ్డి ఓడిపోవడానికి వాళ్ళ కుటుంబ సభ్యులు ఎంత కారణము, బాలినేని శ్రీనివాసరెడ్డి కూడా ఒక కారణం. ఎట్లా అంటే ఇక్కడ తెలంగాణ ఎన్నికల్లో రిజల్ట్ వచ్చిన తర్వాత ఆయన మాట్లాడిన ఒక మాట బాగా గుర్తుండిపోయింది. ఆయన ఏమన్నాడంటే, మా కుమారుడు అంటే ఆయన కొడుకు అక్కడ కేసీఆర్ ఓడిపోతాడని బెట్టింగ్ పెట్టుకున్నాడంట. అంటే అక్కడ కేసీఆర్ ఓడిపోతే ఇక్కడ జగన్ ఓడిపోతాడు, అక్కడ కేసీఆర్ గెలిచి ఇక్కడ జగన్ గెలుస్తాడు అనే, సరే మనసులో ఉన్న అంతలా లీడరు అలాంటి విషయాన్ని ఎవడన్నా అంత క్రిటికల్ టైంలో బయట పెడతాడా? ఆ విషయాన్ని చెప్పిండు. అంటే జగన్మోహన్ రెడ్డి ఓడిపోతాడు అనే విషయాన్ని పరోక్షంగా బెట్టింగుల ద్వారా చెప్పడం జరిగింది. అసలు ఆయన మైండ్ సెట్ ఏంది, ఏమి రాజకీయము? ఈ మధ్యకాలంలో ఉండవల్లి అరుణ్ కుమార్ ఒక మాట అనేవాడు, ఆయన పెద్ద ఆయన పాపం, రాజశేఖర రెడ్డికి ఏ పదవి లేకపోయినా 30 సంవత్సరాల పాటు ఆయనతో పాటు మేము నడిచినామని. అసలు అప్పుడు ఎట్లా నడిచిందో ఏమో అర్థం కాలేదు, కానీ ఇలాంటి పదవి లేకపోతే ఒక్క క్షణం కూడా ఉండలేనటువంటి నాయకులు, ప్రజాస్వామ్యానికి వెన్నెముక లేనటువంటి నాయకులు, వీళ్ళ వల్ల పెద్ద ఉపయోగం లేదు. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో ఏదో మరి అందరి విషయంలో కొద్దిగా కఠినంగా ఉన్నా ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి అలక విషయంలో పార్టీ ఎందుకో చాలా చాలా లిబరల్గా ఉంటుంది. నాకు తెలిసిన మేర ఆ జిల్లాలో ఆయన పక్కనున్న నియోజకవర్గాలు ఎవరితో సఖ్యత లేదు.
ఎవరిని గెలివ ఆయన యొక్క ప్రభావం కూడా అంతకేం ఉండదు. వీళ్ళు అనుకున్నట్టు బాలినేని శ్రీనివాసరెడ్డి అంటే 2 సార్లు 3 సార్లు మంత్రి చేసినాడు. మంత్రి చేసిండు, ఎవరు వాళ్ళు చేసిన మంత్రి? ఆయన సొంత పార్టీ పెట్టి గెలిచలేదు కదా. బాగా రాజకీయాల్లో వచ్చే నాకు తెలిసిన మేర ఆయన ఎప్పుడైనా రాష్ట్రంలో కానీ సెంట్రల్లో కానీ ఏ పార్టీ అధికారంలో వచ్చి ఆ గాలి మోపులో గెలిచిందే తప్పక, ఇంతకుముందు కాంగ్రెస్లో 2004, 2009లో అప్పుడు రాజశేఖర రెడ్డి గాలిలో గెలిచింది. తర్వాత మన జగన్మోహన్ రెడ్డి గాలిలో 2019లో గెలిచింది. కానీ 2014లో ఆయన ఏం గెలిచింది లేదు. అంటే ఆయన ఎప్పుడు కూడా పార్టీ అధికారంలో లేనప్పుడు గెలిచి శాసనసభలో ప్రతిపక్షంలో ఉంటూ ఆయన పోరాడిన సందర్భాలు ఏమి లేవు. అంటే అధికారం ఉంటేనే ఆయనకు ఇది, అధికారం లేకపోతే ఏముండదు. ఇలాంటి వ్యక్తి పార్టీలో ఉండాలనో బయటికి పోవాలనో అది మీ వ్యక్తిగత విషయం. అయితే ఇక్కడ ఏంటంటే ఇలాంటి అలక పూనిన వ్యక్తి వేరే పార్టీ లేకపోయినా వాళ్ళ పరిస్థితి కూడా అంతే. కాబట్టి ఈ బాలినేని శ్రీనివాసరెడ్డి విషయంలో మీరు చేర్చుకోబోయే వాళ్ళు కానీ, లేదు ఇంకొక రకంగా ఆలోచించే వాళ్ళు కానీ కొంచెం జాగ్రత్తగా ఉండండి. ఇలాంటి వ్యక్తి ఏ పార్టీలో ఉన్నా పెద్ద ఉపయోగం ఏమి ఉండదు. రాజకీయాల్లో ఓటములు గెలుపులు అనేవి సహజం. ఓడినప్పుడు ఒక విధంగా, ఓడనప్పుడు ఇంకొక విధంగా. అసలు ఆయన ఎవరికైనా అర్థమవుతుందే? అధికారంలో ఉన్నప్పుడు అలుగుతివి, అధికారం లేనప్పుడు అలుగుతివి, నీకేం కావాలో చెప్పవు. ఇలా ప్రవర్తిస్తుంటే ఏమనుకోవాలి నిన్ను? చాలా కష్టం. ఇలాంటి వ్యక్తులు రాజకీయాల్లో ఉండకపోవడం మేలు.